నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 4th మార్చి 2025 మంగళవారం. ఈరోజు విడేస్తున్న ఈ బండి Hyundai క్రెటా 1.5 EX variant, starting model. దీనికి రెండు ఎయిర్ బ్యాగ్లు వస్తాయి. లోపల ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. వాయిస్ కమాండింగ్, స్టీరింగ్ కంట్రోలర్స్ ఉన్నాయి. నార్మల్ ఏసీ వస్తుంది. Four power windows, power steering, ABS brake. కేవలం 28,000 మాత్రమే తిరిగింది. ఫస్ట్ ఓనర్, 29వ నెల తయారైంది, 11 నెలల రిజిస్ట్రేషన్ అయింది. మన దగ్గర 35 వరకు జీవితకాలం ఉంటుంది. మళ్ళీ ఒక 5 సంవత్సరాలు రూల్స్ మారకపోతే గ్రీన్ ట్యాక్స్ కట్టుకోవచ్చు. డీజిల్ బండి, లీటర్కు 17-18 మైలేజ్ ఇస్తుంది. అలాయ్ వీల్స్ రావు, ఆటో క్లైమేట్ కంట్రోల్ రాదు, సన్ రూఫ్ రాదు. టూ ఎయిర్ బ్యాగ్ మాత్రం వస్తాయి. ఏబిఎస్ బ్రేక్ ఉంటుంది. Four power windows, power steering, rear AC వస్తుంది. 28,000 ఒరిజినల్ రీడింగ్, రీడింగ్ టాంపరింగ్ కాదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, బానట్ నుంచి డిక్కీ వరకు ఎక్కడ ఏ పీస్ రిప్లేస్ కాలేదు. చిన్న చిన్న డెంట్లు ఉన్నాయి. బానట్ మీద చిన్న గీత ఉంది. బండి మొత్తం ఒరిజినల్ ఉంది సార్. 2020 9వ నెలలో తయారైంది. 2020 11వ నెల రిజిస్ట్రేషన్ అయింది. 2035 వరకు జీవితకాలం ఉంటుంది. మన దగ్గర పేపర్లకు 1,50,000 నుంచి 2 లక్షల దాకా ఖర్చు వస్తుంది. డీజిల్ బండి, 1.5 లీటర్ డీజిల్ ఇంజన్ ఇది. మైలేజ్ 17-18 మైలేజ్ ఇస్తుంది. బండి మొత్తం ఒరిజినల్ ఉంది సార్. కేవలం 28,000 మాత్రమే తిరిగింది. ఢిల్లీలో అమ్మకానికి ఉంది. ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి, ఇన్వాయిస్ అన్ని ఇస్తా. ఈ బండి మనకు తెలంగాణ, ఆంధ్ర, కర్ణాటక, మహారాష్ట్ర ఎవరికైనా పనిచేస్తుంది. కస్టమర్ మనకు అమ్మకానికి వీడియో చేయమంటే నేను వీడియో చేస్తున్నా. బండికి షోరూమ్ నుంచి వచ్చిన టైర్లే ఉన్నాయి. స్టెప్ని ఇప్పటివరకు వాడలేరు. కేవలం ఇట్లా చిన్న చిన్న డెంట్లు ఉన్నాయి సార్ బండికి. కేవలం 27,000 మాత్రమే తిరిగింది. ఒక్కడ డోర్ మారలే, ఒక్క గ్లాస్ మారలేదు. 27,541 తిరిగింది. ఒరిజినల్ రీడింగ్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. టూ ఎయిర్ బ్యాగ్స్ వచ్చినాయి. వాయిస్ కమాండింగ్ ఉంది. నార్మల్ ఏసీ వస్తుంది. ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఇచ్చిండు. 6 స్పీడ్ గేర్ బాక్స్ ఉంది. ఇంటీరియర్ నీట్గా ఉంది. డీజిల్ బండి ఢిల్లీలో అమ్మకానికి ఉంది. కస్టమర్ ధర 10,90,000 చెప్తుంది సార్. బార్గెనింగ్ ఉంది. ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి, ఇన్వాయిస్ అన్ని ఇస్తా. పేపర్లకు 1,50,000 నుంచి 2 లక్షల దాకా ఖర్చు వస్తుంది. Hyundai క్రెటా 1.5 EX variant, 30,000 లోపు మాత్రమే తిరిగింది. స్టెప్ని ఇప్పటివరకు వాడలేరు. డిక్కీ లోపల ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. బండి మొత్తం జెన్యున్ ఉంది సార్. రివర్స్ కెమెరా ఉంది. రియర్ సెన్సార్స్ ఉన్నాయి. Hyundai క్రెటా 1.5 EX variant, customer 10,90,000 చెప్తుంది సార్. 2020 11 నెల రిజిస్ట్రేషన్ అయింది. టాప్ స్టార్టింగ్ మోడల్ అనుకుంటా ఇది. బండ్లే ఒక్క పీస్ మారలే. ఎక్కడ డెంటింగ్ పెయింటింగ్ లేదు. డోర్లు కానీ గ్లాసులు కానీ ఏవి కూడా రీప్లేస్ కాలేవు. కేవలం 10,90,000 మాత్రమే సార్. బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే 9849364247 నా నెంబర్, నాకే కాల్ చేయరి. టూ ఎయిర్ బ్యాగ్స్ మాత్రమే వస్తాయి. నార్మల్ ఏసీ ఉంటుంది. Four power windows, power steering వస్తుంది. ఎక్కడ రస్టింగ్ రాలేదు బండికి. కేవలం 30,000 లోపు మాత్రమే తిరిగింది. గ్లాసులన్నీ ఒరిజినల్, టైర్లు అన్నీ షోరూమ్ నుంచి వచ్చినవి ఉన్నాయి. రెండు వేల 20 9 నెలల తయారైంది. 2020 11 నెలల రిజిస్ట్రేషన్ అయింది. మన దగ్గర 2035 వరకు జీవితకాలం ఉంటుంది. డీజిల్ మైలేజ్ బాగా ఇస్తుంది సార్ ఈ బండి. White colour, electric mirror sir, side మిర్రర్లో కూడా ఇండికేటింగ్ లైటింగ్ వచ్చింది. కస్టమరు 10,90,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. ఒకసారి నమస్తే, జయ శ్రీరామ్.